హరి ఓం శివం. Vaasthu Sandhya ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఒక గృహానికి ద్వారాలు, కిటికీలు, వెంటిలేటర్లు అనేవి అసలు ఎన్ని ఉండాలి అనేది వాస్తుశాస్త్రం చెప్తుంది. అంటే మనకి పూర్వ వాస్తుశాస్త్రం అంటే సనాతన vastu, మరి ఆధునిక వాస్తుశాస్త్రం అంటే మారుతున్న కాలానుగుణంగా. అంటే మనకి ఒకప్పుడు దూలాలు, మట్టి గోడలు, పైకప్పు పెంకుటిళ్ళు, పూరి గుడిసెలు ఈ విధంగా ఉండేవి. అంటే వాటి యొక్క పైకప్పు యొక్క బరువు గోడల మీద సమానంగా పడాలి కాబట్టి, అంటే ఒక ఈవెన్ నెంబర్లో సరి సంఖ్యలో ద్వారాల యొక్క నిర్ణయం జరిగింది. అంటే ఒక డోర్ ఒక డోర్ పెట్టి ఆ తలుపు ఎదురుగుండా ఇంకొక ద్వారాన్ని, అలాగే ఒక కిటికీ పెట్టి ఆ కిటికీ ఎదురుగుండా ఇంకొక ద్వారాన్ని నిర్ణయించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకి ఆధునిక వాస్తుల ప్రకారం మనం బీమ్ అండ్ పిల్లర్ కన్స్ట్రక్షన్ అంటే ఇక్కడ మనం ఈ ద్వారాల యొక్క నిర్ణయము కంపల్సరీగా పాటించాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్గా ఏంటంటే అంటే మనం పెట్టిన ద్వారాలు కానీ కిటికీలు కానీ అన్నీ కూడా ఉచ్చ స్థితిలో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అంతేగాని ద్వారాలు సరి సంఖ్యలో మాత్రమే ఉండాలి, బేసి సంఖ్యలో ఉండకూడదు. అది కూడా పది అనే సంఖ్య వస్తే, అంటే చివరిలో సున్నా వచ్చింది కాబట్టి శూన్యమని, పన్నెండు సంఖ్యలో రావాలని మళ్ళీ ఇంకొక రెండు డోర్లు ఎక్స్ట్రాగా పెట్టడం, ఇటువంటి పిచ్చి పనులు చేయాల్సిన అవసరం లేదు. మరీ మరీ చెప్తున్నాను, దీనికి ఎటువంటి సైంటిఫిక్ రీజనింగ్ లేదు. మనం ఎన్ని ద్వారాలు బేసి సంఖ్యలో పెట్టినా సరే ఆ ద్వారాలన్నీ కూడా మనకి ఉచ్చ స్థితిలో ఉన్నాయా లేవా, ఆధునిక శాస్త్రం ప్రకారం ఉచ్చంలో ఉన్నాయా లేవా అని మాత్రమే చెక్ చేసుకోవాలి.